أنا عابد ما عبدتم ولا أنتم عابدون ما أعبد، لكم دينكم ولي دين. بسم الله أحد الله الصمد لم يلد ولم قل أعوذ برب الناس ملك الناس إله الناس العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم أولئك على هدى من ربهم وأولئك هم المفلحون. رحمة الله قريب من المحسنين. وما أرسلناك إلا رحمة. ملائكته يصلون على النبي. يا
फातिहा खानी का सवाब का बला मुसीबत आफतों वबाओं को दूर अता फरमा, हर परेशानियों को दूर अता फरमा, हर मुश्किलात को आसान अता फरमा। या इलाहुल आलमीन, तू करीम मौला करम अता फरमा, तू गफ्फार मौला हम सभी के गुनाहों को माफ़।
ఈ రోజున కావలి నడిబొడ్డున ఉన్నటువంటి జెండా చెట్టు నందు శ్రీ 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 నాగూరు మీరాస్వాముల వారి గంధ మహోత్సవాన్ని నాకు ఇష్టమైనటువంటి మా ముస్లిం సోదరులందరూ కూడా ఈరోజు జరుపుకుంటున్నందుకు ప్రతి ముస్లిం సోదరుల ఇంట పండుగ నా పండుగగా భావిస్తూ నాగూరు స్వామి వారి ఆశీస్సులు నేను కూడా తీసుకోవాలి, వారి ఆశీస్సులు పొందాలని హైదరాబాద్ నుంచి ఇప్పుడు రావటం, స్వామివారిని దర్శించుకోవటం నా అదృష్టంగా భావిస్తున్నా. నియమనిష్టలకు ప్రతీకగా జెండా చెట్టు కావలి ప్రజలందరికీ దైవంగా నిరంతరం కూడా కావలిని అభివృద్ధి పరచడంలో కానీ, మత సామరస్యానికి ప్రతీకంగా ఉండటంలో కానీ మన జెండా చెట్టు ఒక మహోన్నతమైనటువంటి ప్రాంతం. ఇక్కడ ఎవరు దర్శించుకున్నా, ఎవరు సందర్శించినా నమ్మిన కోరికలన్నీ నెరవేరుతాయనేది నానుడి. ముఖ్యంగా నేను కూడా చదువుకునే రోజుల నుంచి ఇక్కడికి సంవత్సరానికి ఒకసారి రావటం, ముఖ్యంగా రెండు వేల పదమూడో సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ తప్పకుండా ఈ కార్యక్రమానికి అటెండ్ అవటం నా జీవితంలో ఒక ఒక ఘట్టంగా పెట్టుకున్నా. అందుకనే ఎన్ని పరిస్థితులు ఉన్నా, ఎంతటి వర్షం ఉన్నా దీన్ని దర్శించుకున్నాం, మానసిక ప్రశాంతత ఉంది. ఈ సందర్భంగా కావలి పట్టణ ముస్లిం సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీ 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 నాగూరు మేరా స్వాముల వారి యొక్క ఆశీస్సులు మన పిల్లల మీద, మన కుటుంబాల మీద మెండుగా ఉంటాయని మనసారా కాంక్షిస్తూ ఆ దేవదేవుని ఎడల మన అందరం కూడా కృతజ్ఞత బద్దులై అల్లా నేర్పినటువంటి, ఖురాన్ నేర్పినటువంటి ఉద్దేశాలను మనం అందరం కూడా నిర్వర్తిస్తూ రోజుకి ఐదు సార్లు పాటు నమాజు చేసుకుంటూ, పేదవాడిని హక్కున చేర్చుకుంటూ జీవితంలో హజ్ యాత్రకు పోయే విధంగా ప్రతి ముస్లిం సోదరులు నడవాలని మనసారా కోరుకుంటూ వారందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం.